దేవుని రాజ్యంలో ప్రవేశించాలనుకున్న ప్రతి ఒక్కడు క్రొత్తగా జన్మించాలి. నీటి మూలముగా గాను ఆత్మ మూలముగాను, నీటి మూలముగాను ఆత్మ మూలముగాను. నీటి మూలంగా పాత జీవితాన్ని సమాధి చేసావు, ఆత్మ మూలంగా క్రొత్తగా జన్మించావు. నీటి మూలముగాను ఆత్మ మూలంగా. నీటి మూలంగా నీటిలో పాత జీవితాన్ని సమాధి చేసి ఆత్మ మూలంగా క్రొత్తదిగా తెచ్చుకొని క్రొత్త జీవితాన్ని నువ్వు ప్రారంభిస్తేనే పరలోకానికి నువ్వు అర్హుడవు అవుతావు, అర్హురాలు అవుతావు. ఇది యేసుక్రీస్తు చెప్పిన విధానం. చాలామంది అంటారండి, ఏమంటే బలవంతంగా బాప్తిసం ఇస్తున్నారండి. బలవంతంగా ఎవరెవరికి బలవంతంగా ఇవ్వరండి. బలవంతంగా ఇచ్చిన చెల్లదండి అది. పెళ్లికి బాప్తిసం తీసుకుంటారు కొంతమంది, చెల్లదండి. కొంతమంది ఏదో అందరు తీసుకుంటున్నారని తీసుకుంటారండి, అది కూడా చెల్లదండి. బాప్తిసం అంటే పరలోక రాజ్యంలో నీ పేరు లిఖించబడ్డం. ఒకవేళ సడన్గా చనిపోయినా మనం అక్కడ అక్కడ అవకాశం ఉంటుంది మనకి. ఇక్కడ చనిపోయినా పర్వాలేదు, పరలోక రాజ్యంలో చోటు ఉంటుంది. దానికోసం ఈ ప్రయాస. గనుక ఏమండి, ఇక్కడ బాప్తిజం తీసుకోవాలంటే మొట్టమొదట వాక్యం వినాలి. విన్నప్పుడు ఆ పరలోకమందున్న తండ్రి, ఆ కుమారుడు, వారి అధికారం ఎందుకు అంగీకరించాలో అర్థమవుతుంది. ఎప్పుడైతే వాక్యం అర్థమైందో అప్పటి వరకు ఉన్న నీ మనస్సు మారిపోవాలి. లోకంలో నీ కోసం బ్రతకాలనుకుంటున్న నువ్వు ఇక నుంచి దేవుని కోసం బ్రతకాలనే నిర్ణయం తీసుకోవాలి. అది మారు మనస్సు. అప్పుడు నువ్వు బాప్తిస్మం తీసుకుంటే గత తాలూకు పాపములన్నీ, నీ గతం తాలూకు పాపాలన్నీ దేవుడు ఏం చేస్తాడు? టోటల్గా తీసేస్తాడు. పరిశుద్ధాత్మనిస్తాడు. ఇక్కడ నుంచి క్రొత్త జీవితాన్ని ప్రారంభించు. ఇది బాప్తిస్మం.